తోటకూర పోపు పెడుతున్నా. దీన్ని కూడా ముందు కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గబెట్టా. మగ్గబెట్టాక తాలింపు. ఆవాలు, నేను రెండు గట్లు నువ్వుల నూనె వేసాను, ఒక స్పూన్ నెయ్యి వేసాను. మీ ఇష్టం ఏం నూనె వాడుకున్నా. ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు మినపప్పు, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇందులో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాను నేను. ఇక్కడ కూడా కొంచెం కొంచెం వేసుకోవాలి. పసుపు, కొద్దిగా ఉప్పు, ఇంగువ. ఇంగువ మటుకు మీ ఇష్టం, మీరు వేసుకోవాలంటే వేసుకోండి. ఈ తోటకూర ఫ్రైకి అల్లం వెల్లుల్లిపాయ పేస్టే టేస్ట్ వస్తుంది. ఇది కూడా పచ్చిమే. ఇలా చేసి పెట్టుకుంటే ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి పచ్చని కూర కిందే వస్తుంది. ఇది కూడా బాలింతరాళ్ళకి కూడా పెట్టచ్చు. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇలాంటి కూరలన్నీ సిమ్లో పెట్టే వేసుకోవాలి. హైలో పెడితే బాగా ఏగవు, నెమ్మదిగా ఏగాలి. అందుకే సిమ్లోనే పెట్టుకోవాలి. పది నిమిషాలు వేగితే సరిపోతుంది.
పది నిమిషాలు అయింది, కూర బాగా ఎగిపోయింది. ఉప్పు అన్నీ మీరు చెక్ చేసుకోండి, నాకైతే సరిపోయినాయి. చెక్ చేసుకొని మీరు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసినా సరే, అల్లం కోరుకుని వేసుకున్నా సరే, కానీ కంపల్సరీ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి.